గాజు పెంకులు తినే వ్యర్థాలతో కలిపి పారేస్తే అవి చూసుకోకుండా జంతువులు తిని మరణిస్తున్నాయి అందుకే మనం పొడి నా పేరు మహాలక్ష్మి ఇది తరి పొడి చెత్త సార్ ఇది తరి అండి ఇది భూమిలో కలిసిపోయిన చెత్త అంటారు ఇది ప్లాస్టిక్ డబ్బరు అది తరిది పొడిదండి బ్లూటూత్ బ్లూటూత్ ఇంటింటింటివి పోయి వాళ్ళకి సమాంతరం మోగుతూ ఉన్నది ఒక అలా నోపల ఉన్న వాళ్ళకి నోపలికి మగ్గు తిని ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి చెప్తాం సార్ పొడి సపరేట్ సపరేట్ చేయాలమ్మా అది చెప్ప వాళ్ళు వినకపోతే మేము మళ్ళీ వాళ్ళకి చూపిస్తాం సార్ బోన్ పడిచి ఇప్పుడైతే మేమైతే ఒక రెండు వందల యాభై వీళ్ళకి వెళ్తున్నాం సార్

అభివృద్ధి చేయాలని ఇంకా ఉంటున్నాం అయ్యా ఆరోగ్యం కూడా బాగుందయ్యా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఊరు పరిశుభ్రంగా ఉంటుందయ్యా ఎక్కడ బోటల్ పడితే అక్కడ బాటల్ పడియకుండా ఆ బోటల్ తీసుకొచ్చి శత వేసుకుంటాం వేసుకుంటామయ్యా తర్వాత వీళ్ళు తీసుకొచ్చి సామాన్లు గడ్లకి అమ్ముతూ ఉంటారయ్యా ఇప్పుడు తడి చెత్త మాత్రం కంపెనీ ఇక్కడ మన శతా సార్ శతకేంద్రంలో తీసుకెళ్లి నారా బీట్ ఉంటది నారా బీట్లీ ఏసి అది నలగేరు ఇంటాల్ మీద అది పెడేసి ఓకే ఇదేంటాయి అనేది వచ్చిందండి ఈ ప్లాస్టిక్ అటని బయట వదలకుండా ఒక గవర్నమెంట్ మాకు మంచి అవకాశం ఇచ్చిందండి ఎందుకంటే ప్లాస్టిక్ లేకుండా చేద్దామని దీన్ని మళ్ళీ రీసైకిల్ చేసి మళ్ళీ మెటీరియల్ తయారవుతాయి కదా మీరు ఏం చేస్తున్నారు మేము వాళ్ళకి ఇచ్చిస్తాం అనుకుంటాం ప్లాస్టిక్ మనకు కావాల్సిన ఐటమ్స్ అవి మాకు ఇస్తున్నారండి అంటే ఇంట్లోకి సరిపడి వారం రోజులు అండి మాకు చాలా సంతోషం ఉందండి ఎందుకంటే ఇలాంటి అవకాశం మనకి ఆ సామాన్లు మనం ఉపయోగించుకొని ఇంట్లో వస్తువులు రావడం కావాల్సిన దానివల్ల లాభం ఏంటి లాభం అంటే వృధాగా పోయింది ఇప్పుడు భూమిలో పోతే కలుషితం అయిపోయి పంటలు పండడం ఎరువులైపు పాడైపోవడం అందువల్ల ఇలాంటి చాలా చాలా మీకు వారానికి ఒకసారి వీళ్ళు వచ్చి తీసుకెళ్తారు అట్లా ఒక రొటేషన్ లో కూడా దాని వల్ల మీరు ఆ వారంలో అయితే మీకు కొంత ఆదాయం మీ ఆరోగ్యం కూడా మెరుగుతూ నేం నేర్చుకునో యూకేజీ UKG hmm. సరే అక్కడికి వెళ్దాం సార్ సరే అక్కడికి వెళ్దాం బేగా కలవతారు అందువల్ల ఏ జంతువైనా తినసినా అవి వాటికి జీవులు చచ్చిపోయినట్టుగా అందువల్ల అది మామూలుగా ఇది మీద లేకుండా అది ఇలాగ ఏడుకొని బాటలన్నీ సపరేట్గా ఇంకో దగ్గరికి పంపించి మా చెత్తగందరిలో అవి సపరేట్ చేసి అవి మళ్ళీ పైకి పంపిస్తారు అవి పంపించిన తర్వాతే ఆయన మళ్ళీ ఈ భయం కూడా బాగుంటుంది కదా సార్ ఎవరు చెత్త ఉండదు ఇంటింటికి సార్ ఇంటింటి కాడ చెత్త ఉండదు రోడ్డు మీద చెత్త ఉండదు రోగాలు కూడా రావుతాయి మొన్న కరోనా టైం అప్పుడు చాలా ఇబ్బంది పెడుతుంది సార్ అలాగే ఇప్పుడు కూడా ఏమనుకుంటా అవ్వకుండా మన జాగ్రత్తలో మనం ఉంచుకుంటే మన ఊరిని చాలామంది మీరు కొంచెం మారే సార్ ఆ మాని తీ మార్ది మనం క అలా ఉండేది కోసం గా మారాలని కోరుకుంటున్నాం సార్ అంతే కదా ప్రతి రోజు చెపట్టి శనివారం మీరు చెప్పింది సత్య భారతి సత్య ఆంధ్ర అది పార్టీస్తం సార్ మేము దాంతో ప్రతి రోజు ప్రతి మేము ఊరి మా ఇంటికి చెట్వన పంచాయతి పంచాయతికి వచ్చేస్తాం సార్ వచ్చి ఆర్గనలకు వచ్చి మొత్తు గాని కోచి జనరేటర్ పెడతారు మేమైతే పన్నెండు పన్నెండు అవుతుందండి సార్ ఒక్కసారి పదకొండున్నర అవుతుంది సార్ అంటే ఈదులు తిరగబోద్ది అవన్నీ తెచ్చి ఇక్కడ గాజు పెంచు ఇప్పుడు ఇవి సపరేట్ అయిపోతాయి కదా సార్ ఇవి మేరపిట్లు వేసేస్తారు సార్ అంటే సరోజు రఫ్గా అంటే ఒక కొన్ని డైలీ ఎన్ని వల్ల సార్ తక్కువ తక్కువ వస్తుంది సార్ ఒక ఇంటికి కొద్ది కొద్దిగా వస్తుంది సోమవారం సోమవారం సంత జరుగుతుంది సార్ లోపల అక్కడ బండి వస్తాడు పెట్టి ఎరువు తయారు చేస్తున్నావు ఇప్పుడు ఫంక్షన్ జరిగి అనుకోండి ముందుగా మనకు వచ్చి చెప్తారు పంక్షన్ జరిగిందంటే తరి చేత పొడి చేత పక్క పక్క ఇలాగా సపరేట్ గా దొక్కలేడతాం సార్ ఆడిన వల్ల ఈ సపరేట్ సపరేట్ అయిపోయిన వల్ల ఈ తెచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టుకొని మేము సపరేట్ చేసుకుంటాం చాలా మంది వాటర్ బాటిల్ చేస్తారు అయితే ఇక్కడికి వచ్చి మేము సపరేట్ చేసుకుంటాం ఈ తడి చెత్త అయితే అది సపరేట్ ఇస్తారు సార్ చాలా చాలా మటుకి సంతలోనే కాయగూరలు అవి తీసుకొచ్చి ఇన్నాళ్ళు కాయగూరలు అవి పారి కాయగూరలు అవి పారేసి ఇవ్వరు సార్ ఇప్పుడు ఇప్పుడు ఆ కాయగూరలు అవి తీసుకొచ్చి ఇక్కడ నేడ బిట్లో వేసి నలభై ఐదు రోజులు ఉంచి తర్వాత పంపు ఎరువు తయారైన తర్వాత ఎరువు రైతులకు అమ్ముతూ ఉంటాం సార్ ఆ రైతులకు పంపించిన తర్వాత సార్ సంపద తయారీ కేంద్రంలో గ్రీన్ కార్డ్ కింద వర్క్ చేస్తాం సార్ గ్రీన్ కార్డ్ సార్ ఇక్కడ కాకుండా ఇందులోనే మొదటగా ఎందుకు తరలిస్తామంటే ఆ తడిచేత్త అనేది స్మెల్గా నీచ్ వాటర్ స్మెల్ ఈగలే వస్తాయి కదా సార్ ముందుగా బయట పెట్టి ఆడపిట్లో వేయడం వల్ల ఏంటంటే ఈ స్మెల్ నీచ్ వాటర్ అంతా పోయి గ్యాసెస్ కూడా రిలీజ్ అవుతాయి సార్ ఇది హోల్స్ ద్వారా గ్యాసెస్ పోతాయి ఇది ఇలాగా మనం ఫార్టీ డేస్ పడుతుంది సార్ ఫార్టీ డేస్ అనేది పోయిన తర్వాత సాధారణ ఎరుగుందా రెడీ అవుతుంది సార్ దీని తర్వాత మనము సంపత్ తయారీ కేంద్రంకి వెళ్దాం సార్ ఓకే సార్ నలభై రోజులు సార్ నలభై రోజుల తర్వాత మనం సంపత్ తయారీ కేంద్రంలోకి షిఫ్ట్ చేసుకుంటాం సార్ ఇప్పుడు ఇప్పుడే మొత్తం అంతా సేకరించగలుగుతుంది సార్ మొత్తం అంతా చెత్త అంతా తడి చెత్త వేరుగా పొడి చెత్త వేరుగా సార్ సార్ ఇడ్లీ వర్మీ పిట్స్ అంటారు సార్ మొదటిగా మన వర్మీ పిట్ ఇక్కడ బెడ్డింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను సార్ సార్ మొదటిగా సార్ మనం బెడ్డింగ్ రెడీ చేసుకోవాలి సార్ అంటే కొబ్బరి బొరుచులు చెప్పులు ఉంటాయి కదా సార్ ఆ ఇండిపెండ్ కొబ్బరి చెప్పులు ఇలా బెడ్డింగ్ రెడీ చేసుకోవాలి రెడీ చేసుకున్న తర్వాత ఆ ఫార్టీ డేస్ తర్వాత మనకు అవసరమైన ఎంత అవసరమైతే అంత సాధారణ ఎరుముని ఇలా ఈ విధంగా దీంట్లోకి తీసుకుంటాం సార్ ఈ ఫిట్లోకి తీసుకొని ఒక లేయర్ టు లేయర్ వామ్స్ వదులుతాం సార్ ప్రతి దాంట్లో మొత్తం మీద ఎనిమిది కేజీలు వామ్స్ పడతాయి సార్ ఒక దానికి ఎనిమిది కేజీలు అంటే మాకు ఇంతకు ముందు ఒకసారి ఇచ్చారు సార్ ఆ వచ్చిన తర్వాత నుంచి మేము తర్వాత మేమే ఇంకా దాన్ని ఎలా ప్రొడ్యూస్ చేసుకుంటూ ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన ఇది అవి నుంచి అరవై రోజులు పడుతుంది సార్ రెడీ అవ్వడానికి అప్పుడు రెడీ అయిపోయిన తర్వాత మేము జల్లించుకుంటాం సార్ ఇక్కడ జల్లించుకున్నప్పుడు వచ్చిన వామ్స్ని మళ్ళీ ఇంకో దాంట్లోకి వేసి వేసుకుంటాం సార్ ఆ విధంగా మేము కంటిన్యూ అవుతుంటాం కంటిన్యూ చేస్తుంటాం తర్వాత వచ్చిన వర్మిని నెక్స్ట్ సార్ జల్లించి ఇలా ప్యాక్ చేసుకుంటాం సార్ ఇది మన ఫ్రెండ్లీ ప్యాక్ సార్ ఇందులో ప్యాక్ చేసుకొని నర్సరీస్కి రైతులకి మేము సేల్ చేస్తాం సార్ ఇక్కడ రైతు కూడా ఉన్నారు సార్ మనకి కొండలరావు గారు సార్ నాలుగు సంవత్సరాలు సరికు తెరకు వరి కావడం వేసాను సార్ అవ్వలేదు సార్ ఇటువంటి అవసరం సార్ కాయగూరలో దిగాను సార్ పిల్లలు చదువు చదువులు ఫ్రీజ్లు కావాలనేసి కాయగూరల పంటలో దిగాను సార్ నేను స్వీట్ కార్న్ వంకాయ టమాటా ఆ తర్వాత బీర భూడు అంటాను సార్ నాలుగు భూమి ఫుల్లుగా దున్నేసి ఆవు పేడ ఉంటుంది కీర పేడ కొట్టికాయలు ఫుల్గా గతం వేసేస్తాం పేడ వేసేస్తాం మసాగా దున్నేసి అప్పుడు మొక్క వేసిన ఇరవై రోజుల తర్వాత వడిమి కంపోస్ట్ సార్ ఎకరాకి మూడు వందల కేజీలు ఎట్టుకెళ్తాం సార్ మూడు వందల మూడు వందల కేజీలు తీసుకుంటాం మూడు వందల కేజీలు మూడు రెండు కింద వేస్తాం సార్ అంటే పదిహే ఇరవై రోజులకి ఇరవై రోజులకి వేస్తాం అది కాపుకి వచ్చేస్తాం సార్ కాపుకి వచ్చిన తర్వాత అవసరం లేదు సార్ కాపుకి వచ్చిన తర్వాత అది మూడు నెలలు కాసేసిన తర్వాత మళ్ళీ పంట తీసేస్తాం టమాటాకి కూడా అలాగే సార్ ఏమైంది సార్ వాడే ఇదే ఎక్కువ వాడతాంటే ఇది మళ్ళీ కైపోలేసింది అనుకో సార్ దాని పవర్ అయిపోయింది అనుకో మళ్ళీ అటుకెళ్ళి వేస్తాం సార్ మళ్ళీ మూడు నెలలు మూడు నెలలకి వేస్తాను నా దగ్గర ఉంటుంది సార్ వీళ్ళ దగ్గర కొనుకపోయి నా దగ్గర స్టాక్ ఉంచుకుంటాను ఆల్రెడీ పెట్టుకుని చేసుకుంటాను ఏ టైం పరీక్షలు ఒకసారి ఓ సార్ అంటే టెస్టింగ్ సాయిల్ టెస్టింగ్ చేయలేదు సార్ ఒకవేళ నేను సాయిల్ టెస్టింగ్ కూడా చేసి ఏమి వేయాలో నీకు గైడ్ చేస్తే దాన్ని బట్టి నువ్వు కానీ ఇది వేస్తూనే అవును సార్ కొంత పాస్పర్ వేయాలా జింక్ వేయాలా అవి కూడా వేసి ఇంకా పంట బాగా అంటే అంటే వరపలాల ఖాళీలు పడతారు కానీ జింక్ లో మధ్య ఉన్నదనేసి నేను వేయించారు అట్టగా జింక్ పౌడర్ మామూలు కెమికల్ అయి అవును సార్ యూరియా నైట్రోజన్ అవి వేస్తే కరెక్ట్గా అట్లా కాకుండా మనం ఏం చేయాలంటే మీ ఆరోగ్యానికి కార్బోహైడ్రేట్స్ తేగా మీకు ఆలోచన కదా మీ ఆరోగ్యానికి అన్ని తినాలి కూరగాయ తినాలి పళ్ళు తినాలి ప్రోటీన్ తినాలి కార్బోహైడ్రేట్స్ తినాలి అన్నీ తింటే సమతుల్యమైనటువంటి పౌష్టికాహారం వస్తుంది అలాంటిది భూమి కూడా వస్తుంది కొన్ని చేస్తున్నా బాగా చేస్తున్నా తీసుకెళ్ళ తీసుకుంటుంది నా ఐదు సంవత్సరాలు పెట్టిన ఆరు సంవత్సరాలు పెట్టిన చేస్తున్నాను సార్ అనుకో ఇక్కడ అంటే రెండు మూడు సంవత్సరాలు పెట్టి ఇక్కడ తీసుకుంటే నన్ను నేను అంతకు ముందులో వరి మీతో ఇది అనకాపి తీసుకొచ్చిన సార్ తీసుకుంటాను ఏదో అంటే అంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చు వారిని గోమాలో తీసుకొచ్చి వాళ్ళు అది నల్ల బ్లాక్ గా ఉండేది కానీ వర్మి కంపోస్ట్ అని ఒక కేజీ పది రూపాయలు అమ్మకోవాలి సార్ యాభై కేజీ కిడ్లు నేను ఎనిమిది రూపాయలు తీసుకున్నాను సార్ ఇప్పుడు నీకు ఎంత తయారవుతుంది నెలకి సార్ రెండు నెలలకి మనకి ఆరు టన్నులుగా వస్తుంది సార్ మనకి వన్ దాంట్లో టన్ను పావు వర్మి రెడీ రెడీ అవుతుంది సార్ మనకి అంటే పన్నెండు వేల ఐదు వందల వరకు రెండు నెలలకి ఆదాయం వస్తుంది సార్ ఆ దాన్ని మనం పంచాయతీకి కడతాం సార్ అదే విధంగా మనకి ఇంటి నుంచి వచ్చిన తడి చెత్త అలాగే వర్మీ తయారు అవుతుంది అలాగే నెక్స్ట్ పొడి చెత్త దగ్గర కూడా వెళ్దాం సార్ ఇది పొడి చెత్తని ఇంటి దగ్గర మనకి బాటిల్స్ అని ఇనప అని క్లాత్ బ్యాగ్స్ అని షూ అని కల్పిస్తారు కదా సార్ దాన్ని మళ్ళీ మేము పొడి చేత్త బ్యాగ్స్ ఉంటాయి మేము ఒక గోన్ సంచులు తెచ్చుకుంటాం సార్ మా సైకిల్కి వెనకాల వేడ ఉంటాయి సార్ దాన్ని మళ్ళీ వేరుగా వేడాల్సి తీస్తాం సార్ అంటే ఇందులో ఇనప ముక్కలు వేరేగా సీసాలు వేరేగా బాటిల్స్ వేరేగా బ్యాగ్ సంచులని క్లాత్స్ అని వేరేగా ఈ వేస్ట్ అని ఇందులో ఇందులో పెడతాం సార్ బ్యాటరీస్ అండ్ వైర్లు ఇందులోనే ఇలా వేరు చేయడం వల్ల ఏంటంటే సార్ ఇప్పుడు మొత్తంగా అమ్మినట్టు అయితే అసలు చాలా తక్కువ డబ్బులతో ఇచ్చి మామూలుగా పట్టుకెళ్ళిపోయి ఇలా వేరుగా అనుకోండి బాటిల్స్ మంచి ఒక కేజీ ఇరవై ఇరవై రూపాయల వరకు ఉన్నాయి సార్ కార్డ్బోర్డ్స్ అనేవి అక్కడ పెట్టుకున్నాం సార్ అవి కూడా ఒక పద్దెనిమిది రూపాయలుగా ఉన్నాయి సార్ ఈ విధంగా ఎక్కువ అమౌంట్ రావడానికి సోర్స్ ఉంది సార్ ఇది నెలకు సార్ ఇది ఒక ఎనిమిది వేలు అంటే తక్కువ వస్తుంది కదా సార్ మనకి ఒక ఎనిమిది వేల వరకు వస్తుంది సార్ ఇది ఇది రెండు నెలలకి అదే ఇది మనం రెండు నెలలకి ఇలా టైం చూసుకుని పన్నెండు వేల అంటే ఒక ఇరవై వేల వరకు రెండు ఎలా రొటేషన్ చేసుకుంటాం ఆరుగురు సార్ అవును సార్ సార్ అలా నాకు స్వర్ణాంధ్ర స్వచ్ఛంధ్రలో కింద నెల అవార్డు కూడా వచ్చింది సార్ డిస్ట్రిక్ట్ స్టేట్ బెస్ట్ అవార్డు వచ్చింది సార్ ఆరు వేలు సార్ అవార్డు కూడా ఇచ్చా సార్ సార్ అలాగే మనకి ఇక్కడ డిపిఆర్సీ నుంచి కూడా మన నాగలక్ష్మి గారు డీపీఓ సార్ దేవుడు వాళ్ళు కూడా సలహా సూచనల మేరకు ఇది ఎలా ఇంకా ఇంకా ముందు ముందు ఇంతకు ముందు అంటే సార్ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వకముందు సార్ రోడ్ల పక్కన హీప్స్ కానీ కాలువలు కానీ నిండిపోయింది సార్ ఈ ప్రోగ్రామ్ బాగా స్టార్ట్ అవినా అంటే అందరూ డైరెక్ట్గా తడి చేత్తుని పొడి చేత్ని మనకి ఇవ్వడం వల్ల కాలువలు పూ పెద్దగా ఫిల్ అవ్వట్లేదు సార్ హీప్స్ కూడా పెద్దగా ఉండట్లేదు తగ్గడం జరిగింది సార్ నమస్తే సార్ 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 జిందాల్ వేస్ట్ అనేది ప్లాంట్ సార్ విశాఖపట్నం ప్లాంట్ సార్ ఇప్పుడు పదిహేను ఫిఫ్టీన్ మెగావాట్ జనరేట్ చేస్తున్నాం సార్ డైలీ ట్వల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ టన్స్ వస్తున్నాయి సార్ మన అనకాపల్లి డిస్టిక్ నుంచి కూడా ఫిఫ్టీ టన్స్ పర్ డే వస్తున్నాయి సార్ మనకు ట్వల్వ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పెన్షన్కి వెళ్తున్నాం సార్ సిక్స్ పాయింట్ ఫైవ్ మెగావాట్కి అప్పుడు మాకు ఒక రోజుకి ఫిఫ్టీన్ హండ్రెడ్ టు సిక్స్టీన్ హండ్రెడ్ టన్స్ కావాలి సార్ అవును సార్ అవును సార్ రావాలా ఇప్పుడు విజయనగరం శ్రీకాకుళం అమృదాల్ వర్క్ సార్ ఆ ఏరియాలో ఉన్న మొత్తం చేస్తా మాకే వస్తున్నాయి సార్ వస్తున్నాయి సార్ ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో మేము ట్వంటీ వన్ మెగావాట్స్కి వెళ్ళిపోతాం సార్ ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్కి వెళ్ళిపోతాం ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ వరకు వెళ్ళిపోవచ్చు సార్ ఫుల్ కెపాసిటీకి వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం రెండు అప్లికేషన్లు ఉన్నాయి సార్ దాంట్లో కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉన్నాయి సార్ నెక్స్ట్ ఇది ఇది కూడా సార్ పీపీఏ కూడా కొద్దిగా ప్రాబ్లమ్ ఉన్నాయి సార్ ఇది ఆల్రెడీ సార్కి రిఫరెన్సేసి ఇచ్చారు

അക്കാ കളിച്ചുക്ക് തീകെത്ത